ఒక తింగరోడి కడుపులో సొరచాప లాంటిది జీవిస్తూ ఉంటుంది. అది పెద్ద బాస్కెట్ బాల్ సైజులో పెరిగిపోతుంది. ఇప్పుడు ఎప్పుడైనా ఢామ్ అని పగిలిపోతుందేమో చూడడానికి అనిపిస్తుంది. లేడీస్ డెలివరీకి కావడానికి రెడీగా ఉన్నట్టు ఉంటుంది. వాడు భయంతో వాడి చేతుల మీద రంపం లాంటి కత్తులు పెట్టి వాడే బిత్తర బిత్తరగా సిజేరియన్ చేసుకోవాలనుకుంటాడు. చర్మం ఊడిపోతూ ఉంటుంది, చేతులు మారిపోతూ ఉంటాయి, అరచేతి ఆకారంలోకి మారిపోయాయి. ఈ సీన్ చూసి నాకేంది అయిపోయింది అని వాడు కేకలు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. కానీ ఆ దయ్యం లాంటి killer వాడి బాడీలో భయంకరమైన స్కెచ్ లాంటి ప్లాన్ వేసుకుని ఉంటాడు. సడన్ గా ఆ తింగరోడి కడుపులో పెద్ద బొక్క లాంటి రంధ్రం పడి అందులో నుంచి డెవిల్ లాంటి killer బయటికి వస్తాడు. ఇప్పుడు దాకా మీరు చూసినోడు వాడిని చూసి భయపడతాడు. నన్ను చూసింది భయపడింది సాల్లే, ఇక్కడ నాకు చాలా పనులున్నాయి, నేను వేసేయాల్సింది చాలా మంది ఉన్నారు, ఇంకా నువ్వు సైలెంట్ గా నా చేతులు అయిపో అని చెప్పి వాడిని వేసేస్తాడు. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ టోపీ వాడి గొంతమ్మ కోరికలు నెరవేర్చుకోవడానికి, వాడి నుంచి పోయిన శక్తులని తిరిగి పొందడానికి ముగ్గురిని 1 by 1 target చేసి వేసేయాలంట. అందుకని ఇప్పుడు రెండో మనిషిని వెతకడానికి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. కానీ మనకి కనిపిస్తున్న అమ్మాయి చాలా ఇంటెలిజెంట్ అనుకుంటా. మొత్తానికి ఏదో జరుగుతున్నట్టు గమనిస్తుంది. బెడ్షీట్ ఒక్కసారిగా బెలూన్ ఉబ్బినట్టు ఉబ్బుతుంది. అమ్మాయి భయంతో వామ్మో అని కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళలాగా ఎటు కదలలేకపోతుంది. Killer అయిన టోపీ వాడు బెడ్షీట్లో నుంచి చీల్చుకొని బయటికి వచ్చిన ఎమ్మటనే ఆ అమ్మాయిని వాడి చేత్తో కోసేస్తాడు. కొంతసేపు ఫైటింగ్ లాంటి పోరాటం జరుగుతుంది. అమ్మాయి గోడ మీద బల్లిలాగా పైకి ఎక్కి ధనా అని కింద పడిద్ది. ఇప్పుడు killer head phones పెట్టుకుని టీవీలో సైలెంట్ గా కార్యక్రమాలు చూస్తున్నా మూడో మనిషిని చూసిన వరకు చాలే అని టీవీతో పాటు కిందకి లాగి వాడు చేయాల్సింది వాడు చేస్తాడు. అయితే బెడ్డు కింద పోయిన వాడు తెలివిగా కరెంట్ షాక్ ఇచ్చి ఎస్కేప్ అవ్వాలని చూస్తాడు. కానీ టోపీ వాడు killer shock ఇచ్చిన వాడి శక్తిని రసనలాగా కూల్ డ్రింక్ లాగా పీల్చుకుని మరింత పవర్ఫుల్ గా అయిపోతాడు. ఫైనల్ గా killer వాడి చివరి బ్యాలెన్స్ గా మిగిలిన వాళ్ళపై టార్గెట్ చేసి దాడి చేస్తాడు. అంటే అమ్మాయి కాలు పట్టుకుని బర్గర్ని కొరికినట్టు కొరుకుతాడు. ఆ అమ్మాయి ఒరే నా బట్ట నాది కాలు అనుకుంటున్నావా లేదా లెగ్ పీస్ అనుకుంటున్నావా అని వాడితో కాలుతో ధడేలని కొట్టి పరిగెత్తుకుని పోయి కత్తి తీసుకొచ్చి ఖసా ఖసాని పొడుస్తుంది వాడిని. నువ్వు నన్ను ఎంత పొడిచినా నేను ఇవాళ వేసేస్తానని చేత్తో వేయబోతుంటే అమ్మాయి వద్దొద్దు, నీకు ఇవ్వాల్సింది నీకు ఇస్తాను ఉండు అని దగ్గర తీసుకుంటే వాడు దాన్ని మాయలో పడానని దడుచుకొని నువ్వు నన్నేం చేసావే చుంచు మొహం దానా అని దాన్ని నెట్టేసినాక వాడు భయంతో అటు ఇటు చూసే లోపలే పక్కనున్న మంట వాడిని పూర్తిగా చుట్టేస్తుంది. వాడు కాలి బూడిద అయ్యాడు అనుకుంటాం, కానీ ఇంకా చనిపోడు. ఒక గర్ల్ ఫ్రెండ్ రూపంలో తిరిగి వస్తాడు. లాస్ట్ కి వాడిని వాటేసుకుంటుంది. తర్వాత మళ్ళీ అమ్మాయి killer గా కన్ఫర్మ్ అయిపోతుంది. మర్డర్స్ మళ్ళీ రిపీట్. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లేకుంటే నేనైపోతా. Please friends.